హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఇక్కడ అయితే ఇప్పుడు ఈరోజు అయితే ఎండి చేపలు చూపిస్తాను. రేట్ ఎలాగ ఉన్నదండి.
ఎంత మూట? మూట 300. అన్నీ అంతేనా? ఇవి 200. ఇవంతా బుట్ట? 100కు 4 బుట్టలు ఇవి.
ఈ చేపలు చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు అయితే కానగడతలు అంటారు. ఈ వాటర్ అయితే 200 అంట.
ఇవెంత వాట?
చూడండి, బాగున్నాయండి, బాగా ఫ్రెష్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి అయితే వాటర్ 200కు అమ్ముతుంది.
వాట 200.
చూడండి, వాటర్ 200 అండి. కానకడతలు చిన్న బడే మాటలు అన్నమాట. చూడండి, ఇక్కడ అయితే నెత్తాలు కూడా ఉన్నాయి. నెత్తాలు కూడా చాలా రకాలు ఉంటాయండి. చూడండి, కొన్ని రకాలుగా అమ్ముతారన్నమాట. ఒకటి పాడైపోయినవి కొంచెం చూడండి, ఇవి అయితే ఫ్రెష్గా ఉన్నవి. ఇవైతే బాగా చిన్న నెత్తలు అన్నమాట. అసలే బాగాలేవు ఇవి. ఇవైతే రొయ్యలు అన్నమాట, ఎండు రొయ్యలు అంటారు. చూడండి, ఇక్కడ అయితే ఉంజరాలు ఉన్నాయండి. ఉంజరాల చేపలు అయితే కేజీ మాట 1000 రూపాయలు అంట కేజీ. చూడండి, ఇలాగైతే వాటర్ లెక్క అన్నమాట.
అమ్మ, ఏ షాప్ ఇది? ఫోనా? ఎంతమ్మా?
అలాగే రూపాయలు కేజీలు పావు.
ఆహా, ఇది 1000 రూపాయలా? ఇవి ఎంత కేజీ?
500.
కేజీ 500? అవి
650.
650 కేజీ అండి. అంటే ఇవే అవి వేరు కదా ఇవి.
సరే ఫ్రెండ్స్, ఇవి అయితే 500 అండి, అవి అయితే 650 అంట. చూడండి, క్వాలిటీ బట్టి రేట్ అన్నమాట. చూసారా ఏమంతలాగా ఉన్నాయి, ఇవి ఎలాగ ఉన్నాయో. ఇవైతే ఎన్ని రొయ్యలు.
ఇవెంతమ్మా?
ఇవి అండి చూడండి, కేజీ అయితే 1000 రూపాయలు చెప్తుంది ఆవిడైతే.
1000.
ఇవి అయితే దానికంటే పెద్ద అన్నమాట సైజు, అందువల్ల కేజీ 1000 రూపాయలు అండి. చూడండి, ఇక్కడ సావాళ్ళు, చిన్న చిన్న కవ్వాలండి ఇవి అయితే. చూడండి, ఈ చేప అయితే కోనం చేప, కొంచెం పెద్ద సైజు అన్నమాట. దానంతా అయితే మాడైతే 1200 చెప్తుంది.
మళ్ళీ ఏమైనా వేసుకుంటే ఎన్నోసారి చేసేది కానీ మీ వాళ్ళు మళ్ళీ నువ్వు వేసుకోవా బాబు? 250 తగ్గదా? 300 కెమెరా రేట్ తినేసి వేసుకో.
అమ్మ, ఎంత వాట?
అవన్నీ 500, కేజీ 300 మంచిది ఒరిజినల్.
బాగున్నా, ఫ్రెష్గా ఉన్నా, చాలా మంచిది,
అది అది అలాగ మంచిది.
సూపర్ అండి,
కేజీ 300 ఒరిజినల్ చేపలు అవి, కంపు గింపు కాదు.
చాలా బాగుంది.
అలాగే 500 ఇచ్చి
ఇవి వంతు అలాగ 500, వాట 500 అంట.
కేజీ అది 300 బాబా. అలాగైతే 500 చెప్పాను, గబ్బుకి వచ్చేళ్ళిపో.
ఏది వాటా? వాటా కేజీ ఉంటాయి.
6 కేజీ ఉంటాయి. 6 కేజీ కేజీ ఉండవు.
నువ్వు పడతావు వీడియోలో.
పడతానా? తీసుకెళ్ళి ఎక్కడ పడే.
ఆవిడ అతేనండి మనకు బాగా తెలిసిన ఆవిడ అనమాట. ఇదిలో ఇక్కడ ఫిషింగ్ హార్బర్ అనమాట వ్యాపారం చేస్తున్నారు అనమాట. చూసారండి, ఎండి ఎండి చేపలు అనమాట, ఎండి చేపలు. ఎండి చేపలు చూడండి ఎలాగ ఒకటొకటి పేరుస్తున్నారో. చాలా కష్టం అండి ఎండి చేపలు ఈ విధంగా చేయడం అంటే.
ఈ కేజీ ఎంత డాడీ? కేజీ ఎంత?
అవి ఆరిన దాకా పంపించిన దాకా కష్టపడుతూనే ఉంటారన్నమాట ఈ ఫిషింగ్ హార్బర్లో.
ఒక్కొక్కటి
చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ ఒకటి ఒకటి పేర్చి వీటిని బాగా ప్యాకింగ్ చేసి పంపిస్తారన్నమాట. చూడండి, చూసారా, ఇవి అతనండి అల్లడుగు అంటారు. చూడండి, చూసారా ఎలా ఉన్నాయి కలర్ అనమాట. ఇవి కూడా చాలా టేస్ట్ కూడా ఉంటాయి ఇవి చేపలు కూడా. చూడండి, ఆల్రెడీ అనమాట కలర్గా అయితే ప్యాక్ చేసి ఎలా పెట్టారు. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూడండి ఎలా చేస్తున్నారు, ప్యాకింగ్ చేస్తున్నారండి.
బాబా రేట్లు వంజరం కేజీ 5 రూపాయలు.
ఇగో నాకేమనద్దు, ఇది ఇచ్చియండి.
కేజీ 5 రూపాయలు. అలా మేత తీసుకురావాలి వాళ్ళకి.
ఇది 400 కట్ చేసి ఇచ్చేయండి 400కి.
అది రాదు, 600 తక్కువ రాదు, 600 తక్కువ రాదమ్మా.
ఇంకా 400 అన్నాను నేను.
వద్దు, వేరే దగ్గరికి వెళ్ళు, 1000 రూపాయలు చెప్తారు, వెళ్ళు.
సరేనండి, అది ఇచ్చేయండి 150కి.
ఆ చేప అండి వంజర చేప మాట అది.
ఇంకో కవర్ ఇవ్వరా?
అదైతే ఆవిడ అయితే ఆ చేపను చూసారండి ఎంత చాలా ఫ్రెష్ కూడా ఉంది.
ఇది ఓపెన్ చేయండి. ఏమంటున్నారు నాన్న అత్తయ్య?
అది
వాళ్ళ కోసం
బాగుంది చేప, చాలా బాగుంది,
చాలా
600 చెప్పింది మాట.
ఫ్రెష్
రాత్రి 600.
600కి అయితే ఆవిడ అయితే 400 అడిగింది.
బాగుంది, బాగుంది, ఫ్రెష్ చేప.
400 ఇవ్వలేదు ఆవిడ అయితే. చేప కూడా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత
టేస్ట్ కూడా
అందుకే 400 అడిగాను,
బాగుందో.
నువ్వు అందుకనే
లేకపోతే అడగను కదా.
డ్రై ఫిష్ చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది అనమాట.
ఏటమ్మా ఇవి చేపలు? అప్పలు పిసా?
అరే ఒకటి 300 ఇస్తాను, 300 ఇదమ్మా 500.
కేజీ ఎంత ఇవి? ఎంత కేజీ ఎంత? అంత కేజీ ఎంత? కేజీ 500 ఇవి అపోలో ఫిష్ బోన్లెస్ అండి. ఇవి
fishing harbour అండి మొత్తం ఎండు చేపల మార్కెట్లు అన్నమాట. మొత్తం అన్నీ ఒకసారి చూడండి అనమాట. ఒకరి దగ్గర కొనకుండా అందరి దగ్గర కొంటే కొన్ని రేట్లు తెలుస్తాయండి.
కేజీ ఎంత?
ఈవిడ దగ్గర అయితే కొంచెం తక్కువ రేటు ఉంటుందన్నమాట.
రైలు
చూడండి ఆవిడ మాటలోను వినండి.
నత్తలు అవిగా చిన్న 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 నత్తలు కేజీ 400.
నెత్తళ్ళు 400. చిన్న
ఇవి 400ఏనా? ఇవమ్మా ఈ రైలు
400.
చూడండి, రొయ్యలు మొత్తం బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇక్కడ చేపలు కూడా కొంచెం ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఈ చేపలు అయితే వంజరి చేపలు. చూడండి, వీడి దగ్గర అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో.
ఇవెంతమ్మ కేజీ?
ఇలా ఈ చేపలు అయితే చాలా టేస్ట్ కూడా ఉన్నాయన్నమాట. ఒకరి దగ్గర అయితే బాగోవు, అక్కడ దగ్గర కొన్నే వేస్ట్ అండి. ఇక్కడ బాగుండి కొంటే కొంచెం బాగుంటాయి అన్నమాట.
కోనాన్స్ వస్తుందా?
ఓకే ఫ్రెండ్స్, ఏం నచ్చి లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.